నిషి కౌశికి దగ్గరికి వచ్చి, వదిన రేపు మా అమ్మ వాళ్ళ ఇంట్లో నోములు నోస్తున్నారు కదా, కొత్త పెళ్లి జంట మా చెల్లి వాళ్ళు కూడా వస్తున్నారు కదా, అందుకని తనకి గిఫ్ట్ ఇవ్వడానికి గోల్డ్ కొనాలి అనుకుంటున్నాను వదిన, అందుకని ఒక 25 లక్షలు కావాలి వదిన అని కౌశికిని అడుగుతూ ఉంటుంది నిషి. అప్పుడు కౌశికి జగదాత్రి అని పిలుస్తుంది. దాత్రి కేదార్లు అక్కడికి వస్తారు. ఏంటి వదిన అని అడుగుతూ ఉంటుంది దాత్రి. అప్పుడు కౌశికి, రేపు నోములు నోస్తున్నారు కదా, కొత్త పెళ్లి జంట మీ చెల్లి వాళ్ళు వస్తున్నారు కదా, తనకి గిఫ్ట్ ఇవ్వడానికి ఏమైనా తీసుకున్నావా అని అడుగుతూ ఉంటుంది కౌశికి. తీసుకున్నాను వదిన, ఒక నెక్లెస్ తీసుకున్నాను అని అంటూ ఉంటుంది దాత్రి. డబ్బులు అని కౌశికి అనగానే, నేను కేదార్ దాచుకున్న వాటిలో నుండే తీసుకున్నాం వదిన అని అంటూ ఉంటుంది దాత్రి. దాంతో నిషి ముఖం కోపంగా మారిపోతుంది. అప్పుడు కౌశికి మళ్ళీ నిషిని పిలిచి ఇలా అంటుంటుంది, విన్నావా జగదాత్రి వాళ్ళు దాచుకున్న డబ్బుల్లో నుండి నెక్లెస్ తీసుకుందంట. మీ చెల్లికి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే నువ్వు సంపాదించిన డబ్బులు కానీ మీ ఆయన సంపాదించిన డబ్బుల్లో నుండి కానీ గోల్డ్ కొని మీ చెల్లికి ఇవ్వు అని కౌశికి అనగానే కోపంగా, మా చెల్లికి గోల్డ్ ఎలా గిఫ్ట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు, ఎలా సంపాదించాలో నాకు బాగా తెలుసు అని కోపంగా వెళ్ళిపోతుంది నిషి. యువరాజ్ అవమానంగా ఫీల్ అవుతాడు. ఇదేంటి, గిఫ్ట్ ఇవ్వడానికి గోల్డ్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలుసు అని అనుకుంటూ నిషి వెళ్ళిపోయింది. ఇంతకీ నిషి ఏం చేస్తుంది అని జగదాత్రి అనుమానపడుతూ ఉంటుంది. నిషి ఏం చేస్తుందో జగదాత్రి అడ్డుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.